దేవునికి స్తోత్రం. వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21:6 అధ్యాయంలో మరి జీవజల బుగ్గ ఓట ఏ విధంగా మరి ప్రకటన గ్రంథంలో ఉందో, జీవజల ఓట మరి ప్రవచిస్తున్నది మనకి. ప్రియులారా చూడండి, ప్రకటన గ్రంథంలో జీవజల బుగ్గ ఓట ఏ విధంగా అయితే మరి ఊరుతుందో, మరి మన జీవితంలో జీవజలంగా మరి కార్యాలు జరగడానికి మరి ప్రభువారు ప్రకటన గ్రంథంలో రాయటం జరిగింది 21:6 అధ్యాయంలో. చూడండి ప్రియులారా, మన జీవితంలో జీవజల బుగ్గ ఓట మరి మన జీవితంలో ఎలాగైతే కొనసాగుతుందో మరి మనందరం ఎరిగిన వాళ్ళమే. ప్రియులారా చూడండి, ఈరోజు ప్రభు నమ్ముకుని మనము, ప్రభు పరిచర్యలో నడిచే మనము ఏ విధంగా ఉంటున్నాం అనేది ఒక వ్యక్తిని మీకు గుర్తు చేస్తాను. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం మీరు మరి పుట్టుగుడ్డివాడు ఉన్నాడు. మరి యేసు ప్రభు గారు వస్తున్నారని తెలుసుకున్నారు. మరి ఆ తల్లిదండ్రులు పుట్టుగుడ్డివాడిని మరి తీసుకురావటం జరిగింది. మరి యేసు ప్రభు గారు కార్యం చేస్తారని ఒక నమ్మకంతో మరి ఆయన్ని తీసుకురావటం జరిగింది. మరి యేసు ప్రభు గారు తీసుకొచ్చారు. ఆ తల్లిదండ్రులు అడిగారు ప్రభువారిని. మరి ప్రభువారు ఒకటే అడిగారు. అయితే ప్రభువారు ఏం చేశారంటే వాళ్ళకి సమాధానం చెప్పకుండా ఆయన చేసిన కార్యం ఏంటంటే, మరి ఆయన ఆ ఉమ్ము కింద వేసి ఆ యొక్క మట్టిని ఆ రెప్పలకి రాయిగా, ఆ రెప్పలకి రాసి ఆ నదిలోకి వెళ్ళి కడుక్కో అనగా మరి ఆయనకి చూపు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, ఆ యొక్క విశ్వాసాన్ని ఆ గుడ్డివాడు నమ్మాడు. గుడ్డివాళ్ళు ఎవరు కూడా అంత సామాన్యంగా నమ్మేవాళ్ళు కాదు. మనం ఎవరైనా గుడ్డి వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి మనం డబ్బులు ఇస్తే కనుక వాళ్ళు ఒకటికి రెండు సార్లు అనుమానిస్తూ ఉంటారు. ఒకటి రెండు సార్లు మనం డబ్బులు ఇచ్చిన కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత వేరే వ్యక్తిని ఆఫ్ చేసి, అయ్యా ఈ డబ్బులు ఎంత అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నమ్మకం ఉండదు. గుడ్డి వాళ్ళకి నమ్మకం ఉండదు. వాళ్ళకు వాళ్ళే నమ్మకం, ఎదుటి వాళ్ళు నమ్మకం ఉండదు. అటువంటి పర్యాయాల్లో మరి గుడ్డివాడిని మరి యేసు ప్రభు గారు ఉమ్ము వేసి ఆ యొక్క చక్కగా పొరలకి పామగా ఆ మట్టి మరి గుడ్డివాడు మౌనంగా ఉండిపోయాడు. యేసు ప్రభు గారు గొప్ప కార్యం చేస్తారని ఒక నమ్మకంతో మౌనంగా ఉండటం కాకుండా మరి అక్కడ నదిలోకి వెళ్ళి కడుక్కుంటే ఆయన మనోనేత్రాలు తెరిచి మరి ఆయన గుడ్డివాడు చక్కగా ఆ సృష్టిని చూడగలిగాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కార్యాలు ఆ విధంగా జరుగుతాయి. ప్రియులారా చూడండి, మనము యేసు ప్రభు మీద ఆ ప్రభు వారిని మనం నమ్ముతున్నామా? మనం అనుమానిస్తూ ఉంటున్నామా?
మరి యేసు ప్రభు గారు మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. మరి యేసు ప్రభు గారు ఎన్నో సూచక కార్యాలు చేశారు. లాజరుని మాటతో లేపాడు. అలాగే మరి ఎన్నో కార్యాలు, మరి చనిపోయిన వాళ్ళని చాలామందిని లేపారు. మాటతోనే ఆయన సృష్టి కలిగింది. మరి అటువంటి దేవుడు ఈ గుడ్డివాడికి ఎందుకు అని మరి భూమి మీద నేల మీద ఉమ్ము వేసి ఆ యొక్క పొరల మీద పామి కడుక్కోమని ఎందుకన్నాడంటే ఆ గుడ్డివాడిని పరీక్షించాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పరీక్షలో ఆ గుడ్డివాడు పాస్ అయ్యాడు. ఎందుకంటే ఆ నమ్మకము అనేది నా మీద ఉందా లేదా అనేది. ప్రియులారా చూడండి, దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తూ ఉంటాడు. శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్ష ఏంటి అంటే అనగా మన కరువు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేస్తాం, మనం ఆపదలు తీరలేదు, కరువు తీరలేదని మనం అనుకుంటాం. కానీ మరి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. మనం అలా లేచి చూస్తూ ఉండాలి, మనం అలా చూస్తూ ఉండాలి కార్యం జరిగేదాకా. ప్రియులారా చూడండి, ఈ రోజుల్లో విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా ఓపిక చేసి చూసే విశ్వాసులు లేరు. సేవకుల్లో కూడా అటువంటి సేవకులు లేరు. అయ్యో, ఇన్ని సంవత్సరాలు మేము సంఘం నడుపుతున్నాం, ఇన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నాం, మాకు సరైన మందిరం లేదు, సరైన సంఘం లేదు, సరైన విశ్వాసం లేరు అని ఆ యొక్క సేవకులు కూడా చాలా బాధపడే దినాల్లో మనం చూస్తున్నాం. విశ్వాసులు కూడా మేము దేవుణ్ణి నమ్ముకుంటే మాకు కరువు ఏంటి, మాకు ఇబ్బందులు ఏంటి అని అనుకునే వాళ్ళని మనం చాలామంది చూసాం. కానీ ప్రియులరా, ఈరోజు మనకి ప్రకటన గ్రంథంలో తేటగా మరి మాట్లాడాడు. జీవజల బుగ్గలు ఏ విధంగా అయితే మరి మన కొరకు అలా పారుతూ ఉన్నాయో, మరి యేసు ప్రభు గారు మన చేసిన కార్యాలను బట్టి మరి ఆ గుడ్డివాడు మరి ఎంత విశ్వాసంగా నమ్మాడో దేవునిని, మరి ఆయన దేవుని మాటకు లోబడి మరి ఆ యొక్క మట్టి పామించుకుని కళ్ళకి మరి ఆయన కోనేటిలో ముఖం కడగ ఆయన గుడ్డి చూపు గుడ్డివాడు చూపు చూడడానికి గొప్ప అవకాశాన్ని దేవత దేవుడు కలగజేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, విశ్వాసం ఉండి మనం నమ్మితే లేటైన అద్భుతమైన కార్యాలు మనం చూస్తాం. మరి ప్రభువారు పరీక్షిస్తున్నాడట ఆ గుడ్డివాడిని. అలాగే ప్రియులరా, మనల్ని కూడా విశ్వాసులని మిమ్మల్ని కూడా పరీక్షిస్తున్నాడు. మీరు ఈ రాత్రికాల సమయంలో మీరు ఖచ్చితంగా నా మాట మీరు గమనించండి, మీరు అర్థం చేసుకోండి. మీరు ఏ స్థితిలో ఉన్నారు, మీరు ఏ విధంగా ఉన్నారు, ఏ సమస్యలతో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ అక్కర్లో ఉన్నారో మీరు గమనించండి. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో గమనించండి. సేవకులుగా మేము చెప్తున్నాం. ఎందుకంటే మరి గుడ్డివాడిని మనం చూసాం, అంత మాత్రమే కాదు, చాలా సూచక కార్యాలు దేవుడు చేశాడు మన పట్ల.
ప్రియులరా చూడండి, మరి యొక్క శిష్యులతో ఆయన ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు. చనిపోయిన లాజరు విషయంలో కానీ, అలాగే హిందువులో మరి ద్రాక్షారసాన్ని, నీళ్ళను ద్రాక్షారసంగా చేయటం కానీ, అలాగే మరి అనేకమైన వ్యాధులు గల ఉన్న వాళ్ళందరినీ కూడా బాగు చేయటం కానీ, మరి యొక్క పాపములో పట్టబడి ఒక స్త్రీ మరి అందరూ కొట్టడానికి చంపడానికి అందరూ ఉంటే గనక ప్రభువారు వచ్చి మీలో పాపం లేని వారు ఎవరున్నారో మొట్టమొదటి రాయి ఆమె మీద వేయండి అని అన్నారు. ప్రియులారా చూడండి, ఈ లోకంలో ఒక సమాజంలో పాపం లేని వాళ్ళంటే ఎవరు లేరు. అందరం పాపంతో పుట్టిన వాళ్ళమే, అందరం పాపాలు చేసిన వాళ్ళమే. కానీ ప్రియులరా, మన సంఘాల్లో మనం పెత్తనాలు చేస్తూ ఉంటాం. మన సంఘాల్లో నేను చాలా భక్తిపరుని అనుకుంటూ ఉంటాం. మన సంఘాల్లో నేను పెద్ద సంఘ పెద్దని అనుకుని ఉంటాం. సంఘంలో యజమానుడి నేనే అని అనుకుంటాం. మరి నేనే పెద్ద పాస్టర్ని అనుకుంటాం, నేనే పెద్ద విశ్వాసం అనుకుంటాం. ప్రియులారా చూడండి, చక్కగా తేటగా మరి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీలో ఎవరైనా సరే పాపం చేయని వాడు ఎవరైనా ఉంటే ఒక రాయి వేయండి అని అనగా మరి వాళ్ళందరూ కూడా ఆలోచించేస్తే ఏదో ఒక పాపం వాళ్ళలోనే ఉన్నది. ప్రియులారా చూడండి, మనలో పాపం ఉన్నది గనక మనం ఆ స్త్రీని కొట్టడానికి అవకాశం లేకుండా పోయింది. ఆయన కూడా కొట్టాడా? కొట్టలేదు. ఎందుకంటే ఆయన అమ్మ నువ్వు ఇకనూ పాపం చేయక వెళ్ళు అన్నాడు. అంటే ఆయనలో ఉన్న తగ్గింపన గుణం మనం చూసాం, తగ్గింపని ప్రేమను మనం చూసాం. ప్రియులారా చూడండి, ఈరోజు చాలామంది చూస్తూ ఉంటారు, అటువంటి తగ్గింపు ఉందా సేవకుల్లో? అటువంటి తగ్గింపు ఉందా విశ్వాసాల్లో? మనకి ఏదైనా వెనకాల ప్రాపర్టీ లాస్ట్ ఉంటే కనుక చాలా కాలరగరేసి చాలా గొప్పగా ఉంటాం. సంఘాల్లో నాలంటి వాడు ఎవడు లేడు, నాలంటి ధనవంతుడు ఎవడు లేడు, ఎర్రరేగుతూ ఉంటారు. ప్రియులారా చూడండి, ఉన్నవాడు ఉన్నంత ఇస్తాడు, లేనోడు లేనంత ఇస్తాడు. దేవునికి తెలుసు ఎవరికి ఉందో ఎవరికి లేదో. ప్రియులారా చూడండి, డబ్బున్నవాడు డబ్బు ఇస్తాడు, డబ్బు లేనోడు హృదయాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన హృదయాన్ని ఇస్తాడు దేవుడికి. ప్రియులరా గమనించండి, డబ్బున్నవాడు ఎప్పుడైనా గర్విస్తూ ఉంటాడు, డబ్బు లేనోడు దేవునికి లోబడతానే ఉంటాడు. మనం ప్రశ్నించుకోవాలి, మనకి మనం ఆలోచన చేస్తూ ఉండాలి. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఏ విధంగా అయితే ఆ గుడ్డివాడు మరి విశ్వాసంగా నమ్మాడో దేవుణ్ణి, అప్పుడే ఆ గుడ్డివాడు చక్కగా స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, కుంటి వాళ్ళని నడిచారు, గుడ్డి వాళ్ళు చూశారు. అంత మాత్రమే కాదు, అనేకమైన రోగుల్ని మరి లేవనెత్తిన దేవుడు మరి మన పట్ల ఎందుకు గొప్ప కార్యం చేయడు? మరి మనకి విశ్వాసం ఉందా? విశ్వాసంలో మనం ఉన్నామా? దేవుని నమ్ముతున్నామా? మరి దేవుడు మరి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడంట. ఆ పరీక్షలో మనం పాస్ అవుతేనే ఆ దేవత దేవుడు మనకి గొప్ప అవకాశాన్ని ఇస్తాడు. మన అవసరాలు తీరుతాడు, మన అక్కర్లు తీరుతాడు, మన వ్యాధుల్ని తొలగిస్తాడు, మన బాధలను తొలగిస్తాడు, మన ఇబ్బందులు తొలగిస్తాడు. ప్రియులారా చూడండి, ఈ రోజులో చాలామంది అదే విధంగా ఉన్నారు, చాలామంది అదే విధంగా నడుస్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినండి. మనం ఏ విధంగా నడుస్తున్నామో అనేది మనకు మనం ప్రశ్నించుకోవాలి. ప్రియులారా చూడండి, మరి ఎంత మాత్రమే కాదు, చక్కగా ఆ గుడ్డివాడి తల్లిదండ్రులు అడిగినప్పుడు మరి ఆయన చక్కగా అక్కడ చూపిస్తూ ఉన్నాడు. అంటే పరీక్ష అని చూపిస్తూ ఉన్నాడు. మరి ఆ రోజు ఆయన వీళ్ళందరినీ చేసినట్లుగా గుడ్డివాడిని కూడా కళ్ళు కలుగునుగాక అంటే మరి అక్కడ విశ్వాసం ఉందో లేదనేది మరి ప్రభువారు గమనించాలని మరి ఆయన అటువంటి కార్యములు అక్కడ జరిగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పట్ల కూడా విశ్వాసం ఉందా లేదా అని కార్యాలు జరగడానికి లేట్ అవుతుందంటే, మీ పట్ల అద్భుతమైన కార్యాలు జరగడానికి లేట్ అవుతుందంటే, ఒకవేళ మీ ఇంట్లో మీ బిడ్డలు ఒకవేళ పెళ్ళై కొన్ని సంవత్సరాలు అయినాయా, గర్భం తెరవలేదా, ఆ గర్భానికి లేట్ అవుతుందంటే ప్రభు వారు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. ప్రభు పాదాలు పట్టుకోండి, ప్రభు కోసం కనిపెడతా ఉండండి, గొప్ప కార్యం మీరు పొందుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా వ్యాధి ఉందా, ఆ వ్యాధి తగ్గట్లేదా, మరి మీలో విశ్వాసం లేదు, మీలో ఆ విశ్వాసం ఎప్పుడైతే వస్తుందో ఆ విశ్వాసాన్ని చూసి కార్యాలు చేసే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీలో ఎవరైనా అనారోగ్యంలో ఉన్నా, ఒకవేళ అప్పుల్లో ఉన్నా, ఒకవేళ బాధల్లో ఉన్నా, ఒకవేళ భార్యాభర్తల కుటుంబ సమస్యలైనా సరే, మీరు కొన్ని సంవత్సరాలు ఆగితే గనక దేవుడు అద్భుతమైన కార్యాలు మన పట్ల చేస్తాడు అనడానికి ఏమాత్రము సందేశం లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన కుటుంబంలో భార్యాభర్తల గొడవలైనా సరే, మన కుటుంబంలో బిడ్డల గొడవలైనా సరే, మనం కొన్నాళ్ళు మనము దేవునిలో కనిపెడతా ఉంటే గనక, దేవుడు పరీక్షలో మనం పాస్ అవుతే గనక, దేవుడు అద్భుతమైన కార్యాలు మన పట్ల చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి కార్యాలు మీరు పొందుకోకపోతున్నారు, అటువంటి కార్యాలు మీరు పొందుకోకపోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి కార్యాలు మీరు అందరూ పొందుకుంటారు. మరి ఎవరైతే ఈ మాటలు విన్నారో మరి వాళ్ళందరూ కూడా అటువంటి కార్యమును పొందుకుంటారు త్వరలోనే. ఎందుకంటే విశ్వాసాన్ని మనము పరీక్షించుకోవాలి. విశ్వాసాన్ని పరీక్షించుకుంటే గనక, విశ్వాసాన్ని మనం కాపాడుకుంటే గనక మరి దేవునిలో మనం అలా ఎదిగి ఎప్పుడైనా దేవుడు మనకి కార్యం చేస్తాడని మనకి మనలో విశ్వాసం ఉంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు, మన పట్ల ఎన్నో సూచక కార్యాలు చేసే దేవుడు, మన పట్ల ఎంతో ఆశీర్వాదకరంగా చేసే దేవుడు. ప్రియులారా చూడండి, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ఉన్న బిడ్డలు మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. ఎందుకంటే మరి యొక్క వాక్యంలో చక్కగా మరి గుడ్డివారి కోసం మాట్లాడారు. మరి పోయిన వీడియోలో అయితే చాలా చాలా వీడియోలు నేను మాట్లాడుతూ ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చూసి మరి చక్కగా దేవునిలో మేము ఈ విధంగా ఉండాలనే ఆలోచనతో మరి దేవునిలో నడవండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే పిల్లరా గమనించండి, ఈ రోజుల్లో మరి మనకి సమయం దగ్గరికి ఉన్నది కనుక మరి మనుషులు ఏ విధంగా ఏ రోజున ఎలాగుంటాడో మనకైతే తెలియదు. ఈరోజు ఆరోగ్యంగానే ఉంటాడు, ఈరోజు చక్కగానే ఉంటాడు, రేపటి దినం మనది కాదు. మరి ఆ యొక్క ముందే మనము దేవునిలో కలిగి ఉండి దేవునిలో ఎదిగి మరి రక్షణ మారు మనసు పొంది మరి బాప్తిసం తీసుకుని బలారాధనలో మనం పాలు పొందుకుని ఆయన రక్తము అని శరీరం మనం తింటే గనక, మరి మన క్రీస్తు రక్తంలో మనం కడగబడితే గనక, మన కుటుంబములు మనము నిజంగా కాపాడుకుంటే గనక మరి ఆ దేవత దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మనము మారు మనసు పొందాలి, మన రక్షణ పొందాలి, మన దేవునిలో ఎదగాలి. అంత మాత్రమే కాదు, మన బంధువులను కూడా మరి మన బంధువులు కూడా సువార్త చెప్పాలి. అలాగే మన గ్రామాలు, మన సంఘాలు కూడా, మరి మన భారతదేశం అంతా కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి దేవునికి ఇష్టము లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడు మన పట్ల మన కార్యాలు ఎందుకు లేట్ చేస్తున్నాడు అనేది జ్ఞాపం చేశాను. మరి పరీక్ష అనగా దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. విశ్వాసములో ఆ శోధనలో నిలబడుతున్నాడా నిలబడడా? వీళ్ళ చూడండి, యోబు గారికి ఏ విధంగా అయితే శోధన వచ్చిందో, యోబు గారికి ఏ విధంగా అయితే ఆస్తులు నష్టమైందో, యోబు గారికి ఏ విధంగా అయితే ఆరోగ్యం పోయిందో, ఏది పోయినా కానీ నా దేవుడు గొప్ప దేవుడు, నాకు ఆరోగ్యం ఇస్తాడు, ఆస్తులు ఇస్తాడు, ఆయన రాజ్యంలో నన్ను చేర్చుకుంటాడని యోబు గారు ఏ విధంగా విశ్వాసం కలిగి ఉన్నాడో, అదే విధంగా మరి యోబు గారి కొన్ని సంవత్సరాలు మరి అలాగే దేవుని మీద ఆధారపడి ఉన్నాడు కనుక మరి యోబు గొప్ప విజయాన్ని చూశాడు. మనము కూడా ఆ విధంగా మీరందరూ కూడా విజయాన్ని చూస్తారని మరి దేవుని పట్ల మరి కొన్ని మాటలు చెప్పడానికి దేవత దేవుడు ఈ రాత్రికాల సమయంలో గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చాడు కనుక మీరు వీడియో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాగే యోబు గారిని జ్ఞాపకం చేసుకోండి, అలాగే ఆ యొక్క గుడ్డివాడిని జ్ఞాపకం చేసుకోండి, అలాగే ఆ యొక్క భక్తులు చాలా మందిని జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా మనము ఉంటే గనక మరి దేవుడు మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తాడని మీరు నమ్మితే గనక యోబు గారికి ఏ విధంగా అయితే చేశాడు, ఆ పుట్టి గుడ్డి వాడికి ఏ విధంగా అయితే స్వస్థత కలిగించాడు, అలాగే మన కుటుంబంలో శాపంలో ఉంటే శాపం కొట్టేస్తాడు, పాపంలో ఉంటే పాపం కొడతాడు, నిజంగా అప్పుల బాధలు ఉంటే అప్పుల బాధలు తీరుతాడు, కుటుంబ సమస్యలు అయితే కుటుంబ సమస్యలు తీరుతాడు, భార్యాభర్తల సమస్యలు అయితే భార్యాభర్తల సమస్యలు తీరుతాడు. కానీ మనం వేచి చూస్తూ ఉండాలి. విశ్వాసంగా దేవుడు మనకు గొప్ప దేవుడు మన కార్యం చేస్తాడని మనం వేచి చూస్తే ఉంటే గనక మన దేవుడు గొప్ప దేవుడు, ఉన్నవాడు, అనువాడు. ఆ దేవుడు మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేయడానికి మన దేవత దేవుడు మన పట్ల మన దగ్గరే ఉన్నాడని చెప్తున్నాను. ఈ మాటలు మరి ఈ వీడియో ఉన్న మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు మీరు విని మీరు అలాగే విశ్వాసంగా ప్రార్థన చేయండి. అలాగే వేచి చూడండి, వేచి ప్రార్థన చేస్తే గనక మన దేవుడు మనకి గొప్ప అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దానికి ఏమాత్రం సందేశం లేదు. అలాగే చాలా మంది గొప్ప గొప్ప మేలులు పొందుకున్నారు, గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు, గొప్ప గొప్ప విజయాలు పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, ఆ భక్తులు అన్నీ పొందుకుని ఆయన రాజ్యంలోకి వెళ్ళారు. మనము కూడా ఇవన్నీ పొందుకుని ఈ భూమి మీద ఉన్నంతకాలం సంతోషంగా జీవించి ఆయన మహిమపరిచి మనము రాకడ అనంతరము కూడా ప్రభువుకు నమ్మకముగా దాసులుగా ఉండి మరి మనము ఆయన రాజ్యంలోకి చేరాలని మరి ప్రభు పేరట నేను కోరుతూ మరి ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తూ మీరందరూ కూడా ఆ విధంగా ఉండాలని నేను ప్రేమతో కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నాయన సమయాన్ని చూడకుండా కొన్ని మాటలు మాట్లాడాలని ఒక ఆలోచన నాకు ఇచ్చి ప్రభువా, ఈ యొక్క అర్ధరాత్రి ప్రభువా 12 1 గంటల సమయంలో ఈ యొక్క వీడియో మాట్లాడడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రతిరోజు నాయన టయాన్ని చూడకుండా ఈ కొన్ని మాటలు మాట్లాడి నేను మీ బిడ్డలకి పెడితే మీ బిడ్డలు ప్రభా ఈ వాక్యాల ద్వారా కొంతమంది అయినా మారుతారనే ఆలోచనతో నాయన నాకు ఇచ్చిన ఓపికను బట్టి వందనాలు. అలాగే నా కుమారుడికి ఇచ్చిన ఓపికను బట్టి వందనాలు ప్రభా. కొడుకు నీ కుమారుడు లెగిసి ఈ వీడియో చేయడానికి ప్రభా నీ కుమారుని కూడా చక్కగా నాయన మీ పనిలో వాడుకున్నారు, అందుకు బట్టి వందనాలు ప్రభా, మీకు వందనాలు. నా భార్యను జ్ఞాపకం చేసుకుని గర్భదేశంలో ఉంది, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నన్ను జ్ఞాపకం చేసుకుని మీ సేవలో నడుస్తున్నాం ప్రభా. నాయన ప్రభు ఎక్కడా సాతానుడు ఇంకా శోధించుకోకుండా మీ వాక్యంలో నాయన నలకడానికి సహాయం చేయండి, మీ సువార్త ప్రకటించడానికి సహాయం చేయండి. నన్ను సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్త ప్రకటించిన భారం మాదని మీరు చెప్పారు ప్రభా. ఆ విధంగా ఆ భారం కలిగి సువార్త ప్రకటించడానికి మీరు గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేము మాట్లాడి మాటలు ప్రభా మీ బిడ్డలకి నాయన హృదయాన్ని తాకడానికి సహాయం చేయండి ప్రభా. ఆయన కార్యాలు చూడాలంటే ఓపికతో ఉండాలి ప్రభా. ఏ విధంగా అయితే దేవుడు మమ్మల్ని పరీక్షిస్తారో మీరు మాట్లాడారు ప్రభా. అవును ప్రభా, మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటే కనుక ఆ విధంగా నాయన ప్రభా మీ కార్యాలు మేము పొందుకోవాలంటే ప్రభా మేము కొంతకాలము నాయన మీరు కార్యం చేసేదాకా మేము ఉండాలని మీ దాసులతో మాట్లాడారని ప్రభా మీ బిడ్డలు అనుకున్నట్లుగా సహాయం చేసి నడిపించి బలపరచండి. ఈ యొక్క వీడియో నా ప్రతి బిడ్డలు నాయన వాళ్ళ కుటుంబాన్ని దర్శించండి. ఎవరైతే ఈ వీడియో వింటున్నారో, అది ఇనికిల్లోకి వెళ్ళిందో ప్రభా, వెళ్ళగానే నాయన వాళ్ళ కుటుంబంలో గొప్ప అద్భుతమైన కార్యాలు ప్రభా జరిగించడానికి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన మీ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.